సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న మధ్య శిల్పారామంలో హస్తకళల ప్రదర్శన జరుగుతూ ఉంటే వెళ్ళానండి. ఎక్కడ చూసినా రకరకాల వస్తువులు, కోలాహలం. అంత హడావుడి మధ్య అన్ని దుకాణాలకి చివరన కూర్చున్న ఒక వ్యక్తి మాత్రం నన్నెంతో ఆకర్షించాడు. చుట్టూ తడిమట్టి కుప్పల మధ్య కుమ్మరిసారని తిప్పుతూ ఎంతో ఏకాగ్రతగా పనిచేసుకుంటున్నాడు అతను. గిర్రున చక్రాన్ని తిప్పి మధ్యలో కాస్త ఉబ్బెత్తుగా ఉన్న భాగంపై మెత్తటి తడిమట్టిని పెట్టి వేళ్లని ఎంతో నైపుణ్యంతో కదుపుతూ రకరకాల ఆకారాల్లో ప్రమిదలను, కుండలను చేసి ఆరబెడుతున్నాడు. పక్కనే ఉన్న బెంచిపైన కూర్చుని ఎంతోసేపు ఆసక్తిగా, ఆశ్చర్యంగా అతడి పనినే గమనించాను. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. మనం ఇప్పుడు Himayat Nagar street number twelve unique beauty పార్లర్లో ఉన్నామండి. ఈనాటి సౌందర్య లహరిలో ఏం చూపించబోతున్నారో జయ గారిని అడిగి తెలుసుకుందాం. హలో జయ గారు.
హాయ్, హలో లత గారు.
మరి ఈరోజు మా సకులకి ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్ గురించి చెప్తా అన్నారు కదా, అంటే ఇది ఎవరన్నా చేసుకోవచ్చా, సీజన్తో సంబంధం లేకుండా? దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చెప్తారా?
ఓకే, జనరల్గా ఫేషియల్స్ అంటే ఒక టూ డేస్ ముందు చేయించుకుంటారు. అంటే పార్టీస్ అలా ఉన్నప్పుడు గ్లో రావడం కోసం టూ డేస్ ముందు చేయించుకోవాలి.
అవును.
సో జనరల్గా అయితే కొంతమందికి కుదరకపోవచ్చు, ఇమీడియట్లీ పార్టీకి వెళ్ళాలి అనుకుంటారు. అలాంటి టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మనం పార్లర్లో స్పెండ్ చేస్తే ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్ అనేసి ఒక ప్రోడక్ట్ చేస్తాము.
ఓకే
సో దానివల్ల మనకి ఇమీడియట్లీ రిజల్ట్ వస్తుంది. అంటే హాఫ్ అన్ అవర్ ఎంత కావాలనుకుంటామో మనం ఒక హాఫ్ అన్ అవర్లో అలాంటి గ్లో వస్తుంది.
ఓకే అంటే టూ డేస్ ముందు ఎంత రిజల్ట్ ఉందో సేమ్. ఓకే ఓకే దీనివల్ల మరి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏముండదు,
అంటే సడన్గా వస్తుంది కదా గ్లో, దానివల్ల ఏమన్నా?
వితౌట్ బ్లీచ్ అండి ఇది, ఇంకా without bleach
Without bleach. Okay, ఇది దీనికి ఎంత టైం పడుతుంది అంటారు?
just twenty to thirty minutes పడుతుంది.
Twenty to thirty minutes. మరి స్టార్ట్ చేద్దామా?
ఓకే,
ఓకే అండి. ఓకే జయ గారు, ఫస్ట్ ఇప్పుడు క్లెన్జర్ చేస్తారు కదా.
Cleanser first.
So జనరల్గా క్లెన్జర్ అంటే వైట్ కలర్ అలా ఉంటుంది కదా, మరి ఇదేంటి డిఫరెంట్గా ఉందంటారు?
అందుకేనండి ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్ అంటున్నాం. దీంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. క్లెన్జర్ ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోనే ఉంటుంది యా, హనీ కలర్ ఉంటుంది.
అవును, హనీ కలర్లో ఉంది అది యాక్చువల్గా.
ఈ క్లెన్జర్ చేసినప్పుడే మనకు twenty ten to twenty result వచ్చేది, ట్వంటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది
రిజల్ట్ వచ్చేస్తుంది. ఓకే, అంటే కొద్దిసేపు మసాజ్ చేయాలంటారా? ఒక టూ త్రీ మినిట్స్.
ఒక టూ త్రీ మినిట్స్ చేయాలండి.
ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయినట్టుంది కదా, ఇప్పుడు జస్ట్ దీని తర్వాత Okay clean.
అయిపోయింది, క్లీన్ చేసేయాలి.
జయ గారు, ఇప్పుడు క్లెన్జింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నెక్స్ట్ స్క్రబ్ చేయాలండి.
స్క్రబ్ చేయాలి. ఓకే, జనరల్ స్క్రబ్బా దీనికి డిఫరెంట్గా ఉంటుందంటారా?
సేమ్ జనరల్గా అంటే దీనికి సంబంధించినది స్క్రబ్ విడిగా ఉంటుంది, అది చేసేసి తర్వాత మనము ఒక అది అది same three to four minutes చేసి తర్వాత
ఓకే ఓకే, ఎన్ని మినిట్స్ చేయాల్సి ఉంటుంది scrub? Three to four minutes. అంటే లైట్ స్ట్రోక్స్ అయినా కొంచెం స్ట్రాంగ్ హెవీగా ఇవ్వాల్సి ఉంటుంది?
మైల్డ్ స్ట్రోక్స్ అండి.
మైల్డ్.
స్క్రబ్లో స్పెషల్లీ మైల్డ్ స్ట్రోక్సే ఉండాలి, లేదంటే ర్యాష్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు మరి స్క్రబ్ చేద్దామంటారా?
ఓకే,
ఓకే జయ గారు, ఇప్పుడు స్క్రబ్ అయిపోయింది కదా, త్రీ మినిట్స్ లైట్గా మైల్డ్ స్ట్రోక్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఇది క్లీన్ చేసాక నెక్స్ట్ ఏంటండి?
ఇది క్లీన్ చేసిన తర్వాత మనకి స్టీమ్ ఇవ్వాలండి.
ఓకే
స్టీమ్ వల్ల హోల్స్ ఓపెన్ అవుతాయి. సో బ్లాక్ హెడ్స్ నోస్ మీద చిన్ మీద ఉంటే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఏమైనా ఉంటే తీసేసేయాలి.
ఓకే, తీసేయాలంటారు.
ఓకే, స్టీమ్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనము white head black heads remove చేయాలి, నోస్ పైన అండ్ చిన్ పైన.
black heads remove చేస్తారు. Okay okay, remove.
Okay, black heads white heads అన్నీ రిమూవ్ అయ్యాయి కదా. నెక్స్ట్ మనము ఫేస్ని ఎక్స్ట్రాక్షన్స్ చేసిన తరువాత టోనర్ తోటి మనం ట్యాపింగ్ చేసుకోవాలి.
ఓకే ఓకే జయ గారు, ఇప్పుడు ఇది క్రీమ్ అప్లై చేస్తున్నారు కదా, ఇది కూడా స్కిన్ బట్టి మారుతూ ఉంటుందంటారా, లేకపోతే అన్ని స్కిన్స్ వాళ్ళకి ఈ ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్ ఒకే క్రీమ్ వాడతారా?
అలా ఉండదండి, స్కిన్ బట్టి కూడా ఉంటుంది, ఒకే క్రీమ్ అంటూ ఉండదు. కొంతమందికి డ్రై స్కిన్ వాళ్ళు ఉంటారు, ఆయిలీ స్కిన్ వాళ్ళు ఉంటారు, లేదంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు, పింపుల్ స్కిన్ వాళ్ళు, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్స్ ఉంటాయి.
ఓకే
కాబట్టి మనం ఏ స్కిన్కి ఏది సూట్ అవుతుందో అలాంటి క్రీమ్ తీసుకొని cream specially cream and pack
okay, ఇది మసాజ్ అయిపోయింది కదండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ మినిట్స్ అన్నారు కదా, ఇప్పుడు దీని తర్వాత ఏం చేయాలంటారు?
four to five. దీని తర్వాత ఇంకా ప్యాక్ వస్తుందండి, అది ఒక టెన్ మినిట్స్ పెట్టాలి.
ఓకే, Ten minutes total. ఈ ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్లో లాంగ్ ప్రాసెస్ ఉంది, అది ఒకటేనేమో కదా ప్యాక్, ఎందుకంటే ఇప్పటి వరకు మీరు అన్ని త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అలా చెప్పారు, ఒక లాస్ట్కి వేసే ప్యాక్ మాత్రం ఒక టెన్ మినిట్స్ ఉంచాలంటారు.
అవునండి,
ఓకే, మరి ఇప్పుడు ఇది క్లీన్ చేద్దామంటారా?
ఇప్పుడు క్రీమ్ అయిపోయింది కదండి, నెక్స్ట్ మనం ప్యాక్.
ఓకే, ఈ ప్యాక్ టెన్ మినిట్స్ ఉండాలన్నారు కదా.
ప్యాక్ టెన్ మినిట్స్ ఉండాలి.
యాక్చువల్గా ఇది కూడా ప్యాక్ కూడా స్కిన్ టైప్స్ బట్టి ఉంటుందంటారా?
ప్యాక్ క్రీమ్ రెండు skin types cleansing and scrub all స్కిన్స్కి use చేయొచ్చు.
skin types బట్టి యూజ్ చేయొచ్చు, కానీ ప్యాక్ వచ్చి కొన్ని బట్టి.
ప్యాక్ అండ్ క్రీమ్ రెండు స్కిన్ టైప్స్ చూసి మనం చేయాలి.
ఓకే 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 అండి. ఇప్పటి వరకు మనం అంటే ఐస్ని టచ్ చేయలేదు కదా జనరల్గా, మిగతా అంతా చేసుకుంటూ వచ్చారు కదా. మరి ఐస్ కూడా కొంచెం టైర్డ్ అయిపోయినట్టు ఉంటాయి కదా జనరల్గా, వాళ్ళకి మరి ఎలా అంటారు?
I pods ఉంటాయండి, అది దీంట్లో యూజ్ చేస్తాం.
I pods. Okay, ఇప్పుడు దీనిలో యూజ్ చేస్తారా?
అంటే అది కూలింగ్ జెల్ వస్తుంది దాంట్లో.
ఓకే,
సో అది మనం డీప్ ఫ్రీజర్లో పెట్టేసి ఇలా ప్యాక్ పెట్టినప్పుడు ఐ మాస్క్ పెట్టాలి. దానివల్ల చాలా రిలాక్స్ అవుతుంది. కొంచెం under eye dark circles ఉన్నా కూడా అది కూడా కవర్ అవుతుంది కొంచెం.
okay, కవర్ అవుతుందా? ఓకే
లత అడిగారు కదా మీరు I pods, దీంట్లో జెల్ ఉంటుంది, కూలింగ్ జెల్.
ఓకే ఓకే
సో ఇది ఫ్రీజర్లో పెట్టి మనం ఐస్కి ఇలా ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే, చల్లగా ఉంది. ఇది డైలీ కూడా పెట్టుకోవచ్చు అన్నారు కదా మీరు.
డైలీ కూడా పెట్టుకోవచ్చు,
దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి?
ఏమీ ఉండదండి, చాలా రిలాక్స్ అవుతుంది మనకి.
ఓకే జయ గారు, ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది కదా ప్యాక్ వేసి, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఇప్పుడు డ్రై అయిపోయింది కాబట్టి మొత్తం ప్యాక్ తీసేసి ఈ I pack I pods తీసేసి నెక్స్ట్ మాయిశ్చరైజర్ పెట్టాలి.
జయ గారు, మీరు చెప్పినట్టు నిజంగా చాలా చాలా గ్లో అనిపించింది ఫస్ట్కి తనకి ఇప్పటికీ. ఇంక ఇప్పుడు మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని అలా వెళ్ళిపోవచ్చు అంటారా మనం?
డైరెక్ట్గా ఇప్పుడు మాయిశ్చరైజర్ అప్లికేషన్ చేసేసినాక ఇంకా డైరెక్ట్ బయటకు వెళ్ళొచ్చు.
ఓకే ఓకే, ఇప్పుడు మాయిశ్చరైజర్ అప్లై చేస్తాం. జనరల్గా ఏంటంటే మామూలు ఫేషియల్ ఫేషియల్ చేయించాక ఒక టూ డేస్ ఎండకి వాటికి వెళ్ళకూడదు అంటారు కదా, వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొద్దు, ఇది డైరెక్ట్గా వెళ్ళొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే జయ గారు, మా సకులందరికీ ఇన్స్టెంట్ గ్లో ఫేషియల్లో రిజల్ట్, దానివల్ల యూజ్ ఏంటన్నది చాలా చక్కగా వివరించి ఆ ఫేషియల్ ఎంత బాగుంటుంది అన్నది కూడా చూపించినందుకు సకులందరి తరఫు నుంచి ధన్యవాదాలండి.
Thank you Latha.
చూసారుగా సకులు, ఇది ఈనాటి సౌందర్య లహరి. మరో కలర్ఫుల్ ఎపిసోడ్తో సౌందర్య లహరిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.